హావ్ ఇయర్స్ వెల్కమ్ అవర్ ఛానల్ ప్రస్తుతం తో పాటు దామో బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ వారితో సార్ మాట్లాడదాం సార్ నమస్కారం సార్ సుప్రీం కోర్టు సునీతకి అంటే వైఎస్ సునీతకి అయితే షాక్ ఇచ్చినట్టుగా చెప్తున్నారు వివేక్ హత్య కేసుకు సంబంధించి బెయిల్ రద్దు కోసం అని చెప్పి చెప్పేసి వెళ్తే అక్కడ ఒక స్టేట్మెంట్ ఇచ్చింది అది షాకింగ్ గా ఉందని కూడా అంటున్నారు అసలు లో ఏం జరిగింది మరి ఏం చెప్పింది సుప్రీంకోర్టు ఆ వివేక హత్య కేసు ప్రజెంట్ కండిషన్ ఎక్కడి వరకు వచ్చింది సార్ మరి తేలే అవకాశం ఉన్నా ఉందా తెలకుండానే ముగిసిపోతుందా యా ఇది అంటే తేలడమా అనేది ఇప్పుడే తేలలేదు తేలుతుందా లేదనేది ఇప్పుడు తేలలేదు అంటే బేసిక్ గా ఏంటంటే మార్చి ఫిఫ్టీన్త్ టూ థౌజండ్ నైన్టీన్త్ జరిగింది ఇది అర్ధరాత్రి తర్వాత జరిగిన హత్య అంటే అయిపోయింది ఈ ఆరేళ్లలో ఈ కేసు పరిస్థితి ఏంటంటే ఇప్పటికి కూడా ట్రయల్కి కూడా రాలేదు ట్రయల్కి రావాలి ట్రయల్లో మళ్ళీ తేలాలి ట్రయల్లో ప్రూవ్ కావాలి ఎవరు దోషులు అనేది ఇవన్నీ జరగాలి ఇప్పటికి కూడా అది ట్రయల్కి కూడా రాలేదు ఇంకా విచారణ దశలకు సంబంధించి ఉంది సునీత ఏంటంటే ఆమె ట్రయల్కి స్పీడ్ ట్రయల్కి వెళ్ళాలి అది అనేది కాకుండా ఈ కేసు ముందే జైళ్ళల్లో వెళ్ళి పెట్టాలి అట్లాగే జగన్ని భారతిరెడ్డిని వీళ్ళందరినీ కూడా విచారించాలనేది ఆమెకున్న డిమాండ్గా కనబడుతుంది ఎందుకంటే ఇప్పుడు మన లీగల్ సిస్టమ్ ఎలా ఉంటుందంటే ఒక క్రైమ్ జరిగినప్పుడు అది ఏ రకమైన ఫైనాన్షియల్ క్రైమ్ కావచ్చు లేకపోతే ఫిజికల్ క్రైమ్ కావచ్చు ఏ రకమైన క్రైమ్ అయినా ఆ క్రైమ్కి సంబంధించి ఏంటంటే ముందుగా విచారణ ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా జరగాలి దానివ దాని తర్వాత లీగల్ ప్రాసెస్ ప్రాపర్గా జరగాలి కోర్టులో ట్రయల్ అనేది ప్రాపర్గా జరిపి కన్విక్షన్ అనేది చేయించాలి కానీ ఈ ప్రాసెస్ జరగదు ఈ ప్రాసెస్ జరగకుండా ఈ ప్రాసెస్ లో ప్రాసెస్ యుద్ధ పనిష్మెంట్ అంటారు అంటే ఈ ప్రాసెసే ఒక గా నిందితులకి జైలు శిక్ష పడడం అనేది ఇండియాలో జరుగుతుంది అందుకని మన జైళ్లల్లో దాదాపు ఐదు లక్షల మంది అటు ఇటుగా జైళ్ళల్లో ఉంటే ఇండియన్ జైల్స్ లో అందులో సెవెంటీ సెవెన్ పర్సెంట్ రిమాండ్ ప్రెజెన్సీ అంటే వాళ్ళు దోషులు లేదా నిర్దోషులు అని తేలని కండిషన్లో ఉన్నవాళ్లే తప్ప దోషులుగా తేలిన వాళ్ళు ఓన్లీ ఇరవై మూడు పర్సెంటే అంటే కన్విక్టెడ్ ప్రిజనర్స్ ఇరవై మూడు పర్సెంట్ అయితే సెవెంటీ సెవెన్ పర్సెంట్ దోషులుగా తేలని వాళ్ళు లేకపోతే నిర్దోషులుగా డిక్లేర్ కూడా కాని వాళ్ళు వాళ్లే ఉంటారనమాట జైల్లో అంటే మన లీగల్ ప్రాసెస్లో ఉండే ప్రాబ్లం ఇది ఎందుకంటే యా ఐదు కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి అన్ని కోర్టులలో కలిపి ఒక సుప్రీం కోర్టులోనే అరవై వేల కేసులు పెండింగ్లో ఉన్నాయి సో ఇవన్నీ ఎప్పటికీ అవుతాయి ఎప్పటికీ అవవు ఇవి ఎందుకంటే కోర్ట్ నెంబర్ ఆఫ్ కోర్ట్స్ పెంచాలి స్పీడ్ స్పీడ్గా జరగాలంటే పోలీసుల సిబ్బందిని పెంచాలి వీటన్నిటి మీద ఇన్వెస్ట్ చేసే పరిస్థితి సెంట్రల్ గవర్నమెంట్కి లేదు కాబట్టి సఫర్ అయ్యేది బలహీనలు అవుతుంటారు అది బలహీనలు అంటే సామాజికంగా ఆర్థికంగానే కాకుండా పొలిటికల్ గా కూడా బలహీనలు అంటే అధికారంలో ఎవరు ఉంటే వాళ్ళు బలవంతుడు ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు పొలిటికల్గా బలం వాళ్ళకి డబ్బులు ఉంటుంది సామాజిక పరపతి ఉంటుంది అన్నీ ఉంటా ఉంటాయి కానీ పొలిటికల్ వెండెట్టాలో వాళ్ళు అధికారం లేదు కాబట్టి ఇప్పుడు వాళ్ళకి అన్నీ ఉన్నాయి డబ్బు ఉంది పరపతి ఉంది అన్నీ ఉన్నాయి కానీ ఆయన ఆరు నెలలు జైల్లో ఉండొచ్చాడు సో వాళ్ళ ఉప ముఖ్యమంత్రి వన్ అండ్ హాఫ్ ఇయర్ జైల్లో ఉన్నాడు సో అలా ఇప్పుడు జగన్ కనీ లేవు ఆయన ఎందుకు పదహారు నెలలు జైల్లో ఉన్నాడు చంద్రబాబు అన్నీ లేవు ఆయన ఎందుకు యాభై మూడు రోజులు జైల్లో ఉన్నాడు అంటే పొలిటికలీ వీక్ వీళ్ళు సో ఇలాగా సామాజికంగా ఆర్థికంగా పొలిటికల్గా వీక్గా ఉన్న వాళ్ళే జైలులో ఉంటారు ఏది ప్రాసెస్లోనే శిక్ష పడకుండా సో అదే దీనికి వర్తిస్తుంది ఇదేందంటే దురదృష్టవశాత్తు వివేకానందరెడ్డి హత్య అనేది పొలిటికల్గా లీగల్గా రెండు యాక్స్పెక్ట్లో మనం చూస్తే పొలిటికల్గా దీన్ని రెండు పార్టీలు కూడా తనకు అనుకూలంగా ఉపయోగించుకోవాలని ట్రై చేసాయి ఫస్ట్ జగన్ ట్రై చేశాడు జగన్ టూ థౌజండ్ నైన్టీన్లో ఎలక్షన్లో దీన్ని ఉపయోగించుకొని నారాసు రక్త చరిత్రను బుక్ చేసి జగన్ దాన్ని పొలిటికల్గా మైలేజ్ కోసం మా బాబావి చంపేశారు చూడండి తెలుగుదేశం ఉపయోగించుకున్నాడు అప్పుడు సునీత ఆమె అతనికి జగన్కి ఉపయోగపడింది ఎందుకంటే సునీత కూడా తెలుగుదేశం మీదనే ఆరోపించింది తర్వాత గవర్నమెంట్ మారినాక గవర్నమెంట్ మారకముందే సునీత యూటర్న్ తీసుకొని చంద్రబాబు వైపు వచ్చి జగన్ని బ్లేమ్ చేయడం మొదలుపెట్టింది అక్కడి నుంచి ఇప్పుడు వీళ్ళ గవర్నమెంట్ వచ్చింది తెలుగుదేశం మళ్ళీ తెలుగుదేశం కూడా జగన్ రక్త చరిత్ర వేసి దాన్ని టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉపయోగించుకోవడానికి ట్రై చేసింది ఈ లోపల షర్మిలా కూడా వచ్చే ఆమె కూడా దీన్ని ఉపయోగించుకుంది మొత్తానికి జగన్ కొంత నష్టం దీనివల్ల జరిగింది ఇప్పుడు వన్ అండ్ ఆఫ్ గా తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నా కూడా దీంట్లో పురోగతి కనిపించట్లేదు అంటే ఇప్పుడు ప్రజెంట్ కేసు ఏంటంటే ఆల్మోస్ట్ అందరికి బెయిల్ వచ్చేసాయి దీంట్లో ఏంటంటే ముద్దాయిలు మొత్తం ఎనిమిది మంది ఉన్నారు ఎర్ర తర్వాత సునీల్ యాదవ్ ఉమాశంకర్ రెడ్డి దస్తగిరి దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి వైఎస్ భాస్కర్ రెడ్డి వైఎస్ అవినాష్ రెడ్డి ఎనిమిది మంది దీంట్లో ముద్దాయిలు ఉన్నారు ఇందులో నాలుగవ ముద్దాయిగా ఉన్న దస్తగిరి ముద్దాయి కాదు సాక్షి అని సిబిఐ డిక్లేర్ చేసింది దాన్ని ఛాలెంజ్ చేస్తూ ఒక ముద్దాయిని నేనే చంపానని ఒప్పుకుంటున్న ముద్దాయిని మీరు ఎలా సాక్షిగా పరిగణిస్తారని కోర్టులో ఛాలెంజ్ చేస్తే అది కోర్టులో పెండింగ్లో ఉంది ఏదేమైనా ఎనిమిది మంది ముద్దాయిల్లో బయట ఉన్నారు ఇప్పుడు బెయిల్ వచ్చింది ఈయనకి అరెస్టే కాల అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ హైకోర్టు ఇక్కడ ఇచ్చింది తెలంగాణ హైకోర్టు దీని మీద ఇప్పుడు సునీత సుప్రీంకోర్టుకి వెళ్ళింది ఈ బెయిల్ రద్దు చేసి వీళ్ళని జైలులోకి పెట్టున్నారు మామూలుగా ఏంటంటే ఇండియన్ క్రిమినల్ జస్టిస్ సిస్టంలో బెయిల్ ఈజ్ ద రూల్ జైల్ ఇస్ ఎక్సెప్షన్ అని సుప్రీంకోర్టు కూడా అనేక సార్లు చెప్పింది అంటే బెయిల్ ఎప్పుడు ఇవ్వకూడదు ఒక మనిషి కంటే ఆ మనిషి ఫ్లైట్ రిస్క్ ఉన్నప్పుడు అంటే విదేశాలకు పారిపోతాడు అన్నప్పుడు లేదు సాక్షుల్ని బెదిరించడమో ప్రలోభ పెట్టడమో చేయగలిగిన పరిస్థితి ఉన్నప్పుడు సాక్ష్యాధారాలని తారుమారు చేస్తాడేమన్నా సిచ్యువేషన్ ఉన్నప్పుడు మాత్రమే బెయిల్ రిజెక్ట్ చేయాలి అది కూడా ఇప్పుడు ఛార్జ్ వేసే లోపల ఛార్జ్ షీట్ ఎప్పుడు వేయాలి తొంభై రోజుల లోపల ఛార్జ్ వేయాలి ఈ తొంభై రోజుల లోపల వేయకపోతే నువ్వు ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీ లేట్ చేస్తే అంతకాలం ఇతను ఎందుకు జైల్లో ఉండాలి ఇప్పుడు ఈ కేసులో ఆరేళ్లుగా ఇన్వెస్టిగేషన్ తేలట్లేదు మరి ముద్ద ఎందుకు జైల్లో ఉండాలి సో రేపు పొద్దున ఆరేళ్ళు జైల్లో ఉంటాడు ఇతను రేపు ఇతను నిర్దోషగా తేలితే ఈ ఆరేళ్ళు ఎవరికి ఎవరిస్తారు అతనికి ఇప్పుడు సాయిబాబా తొంభై ఐదు పర్సెంట్ వికలాంగుడు పదేళ్ళు జైల్లో అండాసెల్లో ఉన్నాడు తర్వాత ఆయన నిర్దోషగా అసలు ఇది కేసేది దీంట్లోని అక్కడ మహారాష్ట్ర ముంబై కోర్టు కొట్టేసింది కొట్టేసినప్పుడు మరి ఆయనకి పదేళ్ళ నరకాన్ని ఎవరిస్తారు ఆ నరకం వల్ల ఆయన ఏడు నెలలు కాకుండా చనిపోయాడు బయటకు వచ్చి మరి ఆయన ఎవరు తీసుకొస్తారు సో ఇది ప్రాబ్లం అనమాట అందుకని నిజానికి ఏమేమి డిమాండ్ చేయాలంటే దీన్ని ఈ స్పీడీ ట్రై స్పీడీగా విచారించి స్పీడీ ట్రయల్కి ఇవ్వమని డిమాండ్ డిమాండ్ చేయాలి కానీ బెయిల్ రద్దు అనే దగ్గర ఈమె ప్రాబ్లం ఉంది వాళ్ళకి తెలియదని కాదు ఇవన్నీ మనకంటే టాప్ టెన్ లో ఉండే టాప్ ఫైవ్ లో ఉండే సిద్ధార్థత్ర ఆమెకి అడ్వకేటు అంటే వాళ్ళ ప్రయోజనాలు ఏవో ఉన్నాయి దానికి అనుగుణంగా దీనికి వెళ్ళారు వాళ్ళు వెళ్ళిన రెండు డిమాండ్లు ఒకటి వీళ్ళందరికీ బెయిల్ రద్దు చేసి జైలులోకి పెట్టాలి అనేది నెంబర్ వన్ నెంబర్ టూ సిబిఐ ఏంటంటే మాది విచారణ పూర్తి అయిపోయిందని కోర్టుకి చెప్పేసింది విచారణ ఇంకా ఫర్దర్ గా విచారించాల్సిన అవసరం లేదు విచారణ మాది పూర్తి అయిపోయిందని అఫిడేవిట్ వేసింది ఈమె ఏం చెప్తుందంటే ఏం వాదన ఇంకా విచారణ ఉంది ఎందుకంటే దీంట్లో సూత్రధారులు ఉన్నారు ఆ సూత్రధారులను కూడా విచారించాలి ఇప్పటి వరకు పాత్రదారులే వీళ్ళు సూత్రధారులను విచారించాలి అంటే జగన్ జనరల్గా జగన్ కావచ్చు భారతి రెడ్డి కావచ్చు మిగతా బ్యాచ్ అనేది ఆమె ఆర్గ్యుమెంటు ఇప్పుడు దీని మీద సుప్రీంకోర్టు సిబిఐని అడిగింది మీరు ఫర్దర్గా ఏమైనా విచారిస్తారని మళ్ళీ సుప్రీంకోర్టు యూటర్న్ తీసుకొని ఫర్దర్గా మేము విచారిస్తాము మీరు ఆదేశిస్తే అని చెప్పింది అంటే విచారించాల్సిన అవసరం ఉందని మేము అనుకుంటున్నామని చెప్పలేరు మీరు ఆదేశిస్తే సునీత అడిగింది కాబట్టి మేము మళ్ళీ విచారిస్తామని చెప్తున్నారు అప్పుడు సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం జస్టిస్ ఎంఎం సురేష్ జస్టిస్ సతీష్ చంద్ర శర్మ నిన్న ఒక తీర్పు ఇచ్చారు అదేంటంటే సునీతకు చెప్పారు అమ్మ మేము బెయిల్ రద్దు చేయము మేము సిబిఐని విచారణకు ఆదేశించాము ఎందుకంటే ఈ కేసు పూర్వపరాలంతా మేము ఇక్కడ చర్చించలేము కాబట్టి మీరు ట్రయల్ కోర్టుకి వెళ్ళండి అంటే హైకోర్టు హైకోర్టుకి వెళ్ళి అక్కడే మళ్ళీ పిటిషన్ వేసుకోండి దీనికి మీకు రెండు వారాలు టైం ఇస్తున్నారు రెండు వారాల్లో మీరు హైకోర్టుకి వేసుకోండి హైకోర్టుకు కూడా టైం ఇచ్చారు హైకోర్టు నాలుగు వారాల్లో దీని మీద విచారించి ఒక నిర్ణయం ప్రకటించాలా అంటే బెయిల్ రద్దు చేస్తారా లేకపోతే ప్లస్ మళ్ళీ సిబిఐని విచారించమని ఆదేశిస్తారా అనేది అక్కడ ట్రయల్ కోర్టు నాలుగు వారాల్లో ఏదో డిసైడ్ చేయాలి